హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 10వ తేదీ నుండి అయితే ఈ మేష రాశి వారిని అయితే ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతున్నారు. కనుక ఆ స్త్రీ ఎవరు, మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారో పూర్తి అంశాలని తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేష రాశి వారి ఎలా ఉంటారంటే గనక వీరు చాలా అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకట్టుకునే సత్తా కూడా వీరికి ఉంటుంది. వీరు చాలా స్వార్థంగా ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణకు వీరికి వీరే సాటి అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు అయితే డబ్బు విచ్చలవిడిగా అయితే ఖర్చు పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వాన్ని కూడా వీరు స్వేచ్ఛను ఉండటానికి కూడా ఇష్టపడతారు. అలాగే ఈ మేషరాశి వారికి అయితే జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా అయితే వీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి మహర్దశ పట్టబోతుంది, అదృష్టయోగం కలగబోతుంది. ఇక ఈ మేషరాశి వారికి శని సంచారం వల్ల ఈ మంచి సమయం అనేది బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారిని అయితే ఒక అమ్మాయి రహస్యంగా అయితే ఇష్టపడుతుంది. ఆమె ఎవరు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారిని ఒక స్త్రీ అయితే ఇష్టపడుతుంది. కానీ వీరు కనుక్కోలేకపోతున్నారు. ఆమె వల్ల వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఆమె వల్ల వీరు అన్ని విధాలుగా వీరికి అయితే కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మే 10వ తేదీ నుంచి అయితే ఈ మేషరాశి వారిని ఒకరైతే ఇష్టపడుతున్నారు. ఆమెతో మీ జీవితం బంగారు బాటగా అయితే మారబోతుంది. ఆమెతో మీకు సుఖంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఆమెను మీరు అస్సలు మిస్ చేసుకోకూడదు. ఆ అమ్మాయి వల్ల మీకు ఎన్నో లాభాలు అయితే మీరు పొందుకుంటారు. అంటే మీరు ఏదైనా వర్క్ చేసేటువంటి ప్రదేశంలో మీ యొక్క సూచనలు, సలహాలు అయితే వారైతే చాలా గొప్పగా అయితే ఇస్తూ ఉంటారు. మీకు మిమ్మల్ని పై స్థాయిలో ఉంచాలనైతే వారు అయితే మిమ్మల్ని చూడాలనైతే అనుకుంటున్నారు. కనుక ఆ స్త్రీ అయితే మిమ్మల్ని మీ యొక్క ఉన్నత స్థాయికి ఎదగాలని పదోన్నతికి కూడా ఎదగబోతారు. మీరు ఆ స్త్రీ రాకతో మీరు పట్టిందల్లా కూడా బంగారంగా కాబోతుంది. ఇక ఆ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ అలాగే రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె ఎవరో మీకు ఖచ్చితంగా అయితే తెలుస్తుంది.
ఆమె మీ చుట్టుపక్కల ఉంటుంది కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీ అభివృద్ధికి కూడా ఆమె ఎంతగానో సహాయం చేస్తూ ఉంటుంది. ఆమె ఎవరు మీరు గుర్తించి ఆమెను యాక్సెప్ట్ చేస్తే మీ జీవితం చాలా బాగా అయితే కలిసి వస్తుంది. మీరు ఆమెను అర్థం చేసుకోవడానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి. ఆమె ప్రేమను మీరు పూర్తిగా యాక్సెప్ట్ చేస్తే మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మేష రాశి వారు దైవ దర్శనం చేసుకుంటారు. ఈ రాశి వారికి అయితే అద్భుత ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారికి జరగబోయే సంఘటనలు చాలా అయితే అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే వీరి గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కనుక ఈ మేషరాశి వారైతే అదృష్టయోగం అనేది మే 10వ తేదీ నుంచి అయితే చాలా కలిసి రాబోతుందని మనం పూర్తిగా చెప్పుకోగలుగుతాం. అలాగే రాశి వారికి మీకు చేతికి డబ్బు కూడా అందుతుంది. కానీ చేతికి అందటానికి ఎంత కష్టమైతే మీరు పడ్డారో అంతకు మించినటువంటి ఖర్చులతో స్పీడ్గా నీటికి లాగా వృధా అయిపోతుంది. డబ్బు వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇంకా అప్పు చేద్దామా అన్నట్లు కూడా మీకు ఉంటుంది. కానీ మీరు ఏంటంటే ఖర్చులు అనేవి మేషరాశి వారు కొంచెం వృధా ఖర్చులు అనేవి మీరు తగ్గించుకున్నట్లయితే మీరు ఇంత ఇబ్బంది పడకుండా ఉండవలసిన అయితే పరిస్థితులు అయితే మీకు వస్తూ ఉంటాయి. ఎందుకు అన్నిటి అప్పులు చేస్తే అప్పుతోటి ఆగదు. రూపాయి వడ్డీ ఒక రూపాయి తీసుకుంటే దానికి 10 రూపాయలు వడ్డీలు కట్టాలి. ఆ వడ్డీలు కట్టడం వలన చివరికి మనకు ఉన్నటువంటి స్థిరాస్తులు కూడా అమ్ముకొని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కనుక ఈ మేషరాశి వారు ఒక్కదాన్నైతే గుర్తుపెట్టుకోండి, మనకు ఉన్న దాంట్లో మనం సర్దుకుపోవాలి. అంతేకాని ఒక్క రూపాయి చేతిలో కనబడుతుంది కదా అని చెప్పేసి ఆ రోజున జలస చేశారంటే మళ్ళీ ఇంకొక రోజు అనేది ఉంటుంది. ఆ రోజున మన దగ్గర ఓపిక ఉంటుందో ఉండదో తెలియదు కదా. అందుకే ఇలా మీరు ఎప్పుడు పడితే అప్పుడు వృధా ఖర్చులు చేయడం అనేది ఆపేయండి. ఇక మేషరాశి వారు ఎవరైనా కొత్త ప్రయత్నాలకు అయితే ఎవరైనా మొదలు పెట్టాలి అనుకుంటున్నట్లయితే ఈ రాశి వారికి అయితే మే 10వ తేదీ నుంచి అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో పురోగతి అయితే ఈ రాశి వారికి కనిపిస్తాయి. ఇక అయితే ఆర్థిక నిర్ణయాలు అయితే జాగ్రత్త అవసరం. ఇక ఆకస్మిక ఖర్చులు రావచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో సమయం గడపటం మానసిక ఆనందాన్ని ఇస్తుంది. కనుక ఈ మేషరాశి వారికి అయితే మంచి శుభవార్తలు కూడా వింటారు. బ్యాంకు లోన్లు లేదా ఆస్తికి సంబంధిత వ్యవహారాలు సానుకూలంగా అయితే సాగుతాయి. వృత్తిలో కూడా కొత్త అవకాశాలు కూడా లభిస్తూ ఉంటాయి ఈ మేష రాశి వారికి. ఇక మీకైతే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. స్నేహితులతో సమయాన్ని గడపటం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక మీ ఆరోగ్యం కోసం ఒత్తిడిని తగ్గించుకోండి. విష్ణు ఆరాధన శుభప్రదమైంది. ఇక ఈ మేష రాశి వారికి అయితే జరగబోయే.